Sullurpeta రోటరీ క్లబ్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక పాల్హార్సిస్ ఫెలో హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కొణిదల మునిగిరీష్ పాల్గొని రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులుగా తిరుమూరు సుధాకర్ రెడ్డి, కార్యదర్శిగా కొండా రామకృష్ణతో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులను ఎన్నిక చేసినట్లు ప్రకటించి వారిని సభ్యులకు పరిచయం చేశారు.
I install Rotarian T. Sudhakar Reddy garu as President of Rotary Club Sullurpeta for the Rotary year 2024-25.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేస్తున్న సేవలకు ప్రభుత్వం వైపు నుండి తన వంతు సహాయ సహకారాలను అందజేస్తానని తెలియజేశారు. తడమండలం వాటంబేడు జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో అధిక మార్కులు సాధించిన ముగ్గురు 10వ తరగతి విద్యార్థులకు నగదు ప్రోత్సాహాన్ని, రోటరీ క్లబ్ సర్టిఫికేటును ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ నగదును రోటరీ క్లబ్ సభ్యులు వేనాటి శివకుమార్ రెడ్డి దంపతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతన రోటరీ క్లబ్ అధ్యక్షులు తిరుమూరు సుధాకర్ రెడ్డిని, కార్యదర్శి రామకృష్ణను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు దశరథరామరెడ్డి, వినయ్ సాగర్తో పాటు నాయుడుపేట, గూడూరు రోటరీ క్లబ్ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఈరోజు ప్రపంచంలో 208 దేశాల్లో ఉన్నాయి. 208 దేశాలంటే ప్రపంచంలో 80%, మేబీ 90% ఉండొచ్చు మునిగేష్ గారు. 85% దేశాల్లో ఈరోజు ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. అంతర్జాతీయ సంస్థ. ఈ రోటరీ క్లబ్ పిన్ను తగిలించుకొని మనం ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ సిటీకి వెళ్ళినా అక్కడ మీరు రొటేరియన్ పరిచయం చేసుకున్నప్పుడు మీకు కలిగే గౌరవం, మీకు ఇచ్చేటువంటి విలువ అది మీరు పర్సనల్గా ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ సంస్థ యొక్క ఉద్దేశం ఫెలోషిప్, ఫ్రెండ్షిప్. అనేక వ్యాపారాల్లో మనం ఉంటాం.
చేశారు, ఎటువంటి ప్రాజెక్ట్ చేశారు అనేది చాలా వివరంగా చెప్పారు. మళ్ళీ దాన్ని నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు నెల్లూరు జిల్లా అంతా కూడా ఒక జోన్గా ఉండేది మా రోటరీలో. ఆ జోన్లో ఒక టైంలో ఒక 10 years back వరకు Sullurpeta club one of the best club. Venkatarama Reddy గారు గవర్నర్గా ఉన్నప్పుడు కానివ్వండి, ఆ తర్వాత కూడా చాలా సంవత్సరాలు చాలా పెద్ద ప్రాజెక్ట్స్, చాలా మంచి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఇందాక అన్ని ఏమేమి ప్రాజెక్ట్స్ చేశారో చెప్పారు. నేను కూడా ఒక ప్రాజెక్ట్ మిస్ అయ్యారేమో, దాన్ని మెన్షన్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ మన సెంటిల్ గారి వాళ్ళ ఫాదరు బోట్ ఒకటి ఇక్కడ ఏదో ఒక ప్లేస్ ఉంది, వాళ్ళు వచ్చి ఇరకాం దేవికి వెళ్ళొచ్చేదానికి పబ్లిక్కి కన్వీనియన్స్ లేకపోతే అక్కడికి ఒక బోటుని ప్రజెంట్ చేశారంటే మామూలు విషయం కాదు మేడం. ఒక రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సంస్థ వాళ్ళు సౌజన్యంతో రోటరీ క్లబ్ sullurpeta వాళ్ళు ఒక బోట్ని అందించారనమాట. అది నాకు బాగా గుర్తుంది. ఇక్కడికి ఎన్నో
ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన మెంబర్స్ అందరికీ congratulations and all the best. Sudhakar Reddy గారు చెప్పారు, ఈ క్లబ్ ద్వారా ఎన్నో I camps కావచ్చు, బ్లడ్ క్యాంప్స్ కావచ్చు, స్కూల్ పిల్లలకి బెంచ్లు, ఇలా చాలా సర్వీసులు చేశారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటివే ఎన్నో సేవలు అందించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నేను కూడా సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఒక రకమైన సేవ చేస్తే మీరందరూ ఇంకో రకమైన సేవ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సహాయం కావాలన్నా నేను ముందుండి మీకు అందరికీ చేస్తాను. సతీష్ గారు చెప్పినట్టు మనం నిస్వార్థంగా ఏ హెల్ప్ చేసినా ఖచ్చితంగా అది మనకి తిరిగి వస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన మెంబర్స్ కానీ ఇక్కడున్న అధికారులు అందరూ కూడా మంచి పనులు చేసి ఇంకా ఎత్తుకెదగాలని కోరుకుంటున్నాను. Thank you.